రాజమహేంద్రవరం రైల్వే స్టేషన్ ని ప్రపంచ స్థాయి స్టేషన్ గా తీర్చిదిద్దుతామన్నారు ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి. స్టేషన్ ఆధునీకరణ పనుల్లో గత ప్రభుత్వం అలసత్వం ప్రదర్శించిందంటూ విమర్శించారు ఆమె. కూటమి ఎమ్మెల్యేలు డిఆర్ఎంతో కలిసి స్టేషన్ ని సందర్శించిన ఆమె రాష్ట్రంలో రైల్వే అభివృద్ధికి కేంద్రం దృఢ సంకల్పంతో ఉందని చెప్పారు.
ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఎంత మందగతిన పనులు జరిగాయో మనందరికీ తెలుసు. ఇవాళ ఒకానొక సందర్భంలో 72 కిలోమీటర్లు ఒక సంవత్సరానికి రైల్వే లైన్ కన్స్ట్రక్షన్ జరిగితే, ఇవాళ దగ్గర దగ్గర 115 కిలోమీటర్ల రైల్వే లైన్ కన్స్ట్రక్షన్ ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అశ్విని వైష్ణవ్ గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. కనుక ఖచ్చితంగా పుష్కరాల టైంకి ఎలాగైనా సరే విత్ క్వాలిటీ వర్క్ ఈ యొక్క రైల్వే స్టేషన్ని వచ్చేటువంటి ప్రయాణికులకి వారందరికీ కూడా సౌకర్యార్థం ఖచ్చితంగా అయిపోతుందని మా అందరి విశ్వాసం.